గ్రామాలను అభివృద్ధి చేయడమే తన ధ్యేయం అన్నారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. Jagtial రూరల్ మండలం జాబితాపూర్ గ్రామంలో ఎస్సీ సప్లాన్ నిధులు పద్దెనిమిది లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోనే అత్యధిక నిధులు Jagtial నియోజకవర్గానికి మంజూరు చేయడం జరిగిందని, ఎస్సీ సప్లాన్ నిధులు పదకొండున్నర కోట్లు Jagtial కు మంజూరు, గ్రామంలో కాంచెరుకు తూంపెట్టి రైతు సాగునీటి సమస్య పరిష్కారానికి కృషి చేయడం జరిగిందని అన్నారు. అత్యధిక సామర్థ్యం గల గోదాముల మంజూరు చేసుకోవడం జరిగిందని, జాబితాపూర్ గ్రామంలో సైతం కోట్ల నిధులతో నిర్మాణం కొనసాగుతుందని, గోదాం ఏర్పాటు వల్ల ధాన్యం నిల్వ చేసుకోవచ్చని, తద్వారా బ్యాంకు లోన్ తీసుకునే అవకాశం ఉందని, డిమాండ్ తగ్గట్టు నిల్వ చేసిన పంట ఉత్పత్తులు అమ్మి రైతులు లాభం పొందవచ్చని ఆయన అన్నారు.
సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఇంకా కూడా చాలా పనులు మిగిలి ఉన్నాయి సార్. ఇంకా సీసీ రోడ్లు, మురికి కాలువలు కూడా ఇంకా చాలా వరకు ఉన్నాయి సార్. మీరు ఇప్పటి వరకు మీరు సహకరించిన దాన్ని బట్టే జాబితాపూర్ గ్రామం అభివృద్ధి చెందింది సార్. అంతకుముందు ఏం లేకుండే అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనకు కనీసం ఊళ్ళకు బస్సు పోయే సౌకర్యం కూడా లేకుండే సార్ అంతకుముందు. అంటే వైర్లు అంతా కిందికి ఉండే సార్. ఒక డెబ్బై పోల్లు, డెబ్బై కరెంటు పోల్స్తోని మనము ఇక్కడ నుంచి ఊరు దాటే వరకు ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా చేసుకున్నాం సార్. అవన్నీ చేసినందుకు మీకు మా గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే ఇంకో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అన్నిటికీ సారు మనకు సహకరించాలని చెప్పి మీ అందరినీ మీ అందరి తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి జాబితాపూర్ అంటే పెద్ద గ్రామం. మన మండలంలో కూడా దాదాపు అన్ని పెద్ద గ్రామాలలో ఇది ఒక పెద్ద గ్రామం. దీనికి ఎంత చేసినా తక్కువనే అభివృద్ధి. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు ఇదివరకు ఎన్నో కార్యక్రమాలు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు, అది అందరికీ తెలుసు. కోట్ల దాదాపు కోట్ల పైనే మన జాబితాపూర్ పనిచేసిండు. ఇప్పుడు మొన్న కూడా ఏదంటే అది మన సతీష్ కూడా పాపం ఎప్పుడు సార్ దగ్గరికి వచ్చి అన్నకి ఇది కావాలి, అన్నకి అది కావాలి అన్న కొద్దీ మరి ఏ పని అంటే ఆ పని చేసిండు. కాబట్టి మన గౌరవ ఎమ్మెల్యే గారు మన Jagtial అభివృద్ధి కొరకు అంటే మున్సి మున్సిపల్లో కానీ మండల్లో కానీ రూరల్లో కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి ఎన్నో లక్షల కోట్లు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నిధులు తెచ్చి అందరికీ మరి అన్ని గ్రామాల ప్రజలకు అభివృద్ధి చేయడం జరిగింది. మరి.
అభివృద్ధి అనే మంత్రంతో కేవలం ఇలా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంజయ్ కుమార్ గారు నిరంతరం అభివృద్ధి వైపు ప్రయాణించాలన్న ఉద్దేశంతో ఇవాళ పోయి పోయిండు. ఆ రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకే ఇవాళ గ్రామీణ ప్రాంతాలకు మౌలిక సదుప సదుపాయాలు కల్పించడం భాగం. వాళ్ళందరికీ అవసరాలను గుర్తించి వాటిని నిజం చేయటానికి కొరకే మన మన ఎమ్మెల్యే గారు ముందున్నారు, ముందు వరుసలో ఉంటారు. ఎందుకంటే అభివృద్ధి అనేది ఏ ఒక్కరితో ఏ ఒక్కరితో కాదు, అందరూ అది నిరంతర ప్రక్రియ. దాన్ని మనం ఎప్పుడు చూస్తున్నాం. సంజయ్ కుమార్ గారు ఎప్పుడు నిరంతరం మౌలిక వసతుల కృషి కొరకే కృషి చేస్తూ నిరంతరం పాటుపడుతున్నారు. టౌన్ అభివృద్ధిలో భాగం కానీ, పల్లెటూర్లు కానీ, ఎప్పుడు జగిత్యాలను నియోజకవర్గంలో అన్ని రంగాలలో అభివృద్ధి పరిచి అన్ని గ్రా అన్ని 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 నియోజకవర్గాల కన్నా ముందుండేటట్టు చేయాలనే సంకల్పంతో ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో డాక్టర్ సంజయ్ కుమార్ గారు ముందుకు పోతుండ్రు. మున్ముందు కూడా దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి సంజయ్ కుమార్ గారిని Jagityal నియోజకవర్గ అభివృద్ధిలో ముందుంచాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఎక్కడ కూడా వెనక్కు రాకుండా సారు ఒకటే కాదు, సతీష్ ఎప్పుడు మర్చిపోయినేమో మీద మీ ఊరికి గోదాములు తెచ్చి మీ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుండు. అట్లాగే మోతే నుండి దాన్ని డబుల్ రోడ్ చేసి అంటే టౌన్లో కలిపినంత పనిచేసిర్రు సారు. దానికి ప్రత్యేకంగా మన గ్రామం తరఫున ధన్యవాదాలు తెలపాలి. ఇంకా పోతే అభివృద్ధిలో ఏది కూడా వెనుక రాకుండా అన్ని మన గ్రామానికి అందిస్తారు కాబట్టి వారికి ఎల్లవేళ అందుబాటులో ఉంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సర్పంచ్ గారికి ప్రజలకి నా యొక్క నమస్కారం.
మనం అంతకుముందు కూడా ఎంతోమంది నాయకులను ఎమ్మెల్యేగా, మంత్రిగా రకరకాల పదవులు చేసిన నాయకులను చూసినాం. రెండు వేల పద్నాలుగులో సంజయ్ సార్ పోటీ చేసి ఫస్ట్ సార్ ఓడిపోయినా, ఆ తర్వాత పద్దెనిమిదిలో కానీ మొన్న ఇరవై మూడులో కానీ మళ్ళీ సంజయ్ సార్ను మనం రెండుసార్లు గెలిపించుకున్నాం. అప్పటి నుండి జరుగుతున్న అభివృద్ధి ఎట్లా ఉంది, అంతకుముందు ఎట్లా ఉండే అనేది కూడా మనం క్లియర్గా చూస్తున్నాం. సంజయ్ సార్ ఒక వృత్తిరీత్యా డాక్టర్ అయినా సార్కు అన్ని విషయాల మీద మంచి అవగాహన ఉంటుంది. ఎవరైనా తెలియని విషయం కూడా నార్మల్ వాళ్ళతో కూడా తెలుసుకొని అయినా కానీ ఆ సమస్యను పరిష్కరించే విధంగా మన సంజయ్ సార్ ఆలోచన ఉంటుంది.
మీ అందరు కూడా తెలుసు, జాబితాపూర్కు మొదట్లో ఒక డాక్టర్గా పరిచయం. అంటే ఇంకా రాజకీయాలకు వచ్చినాక కొంతవరకు ఓడిపోయినా మొదటిసారి. అయినా కానీ అప్పుడు ఈ రాజగౌడు కొంతమంది ఉంటారు, తర్వాత సతీష్, ఇట్లా అందరికీ మన మహేష్, ఇక చెప్పుకుంటూ పోతే బాగా మంది, తిరుపతి రాజు, ఇక బాగా మంది ఉన్నారు, మళ్ళీ మీరు అనుకోవద్దు. అట్లా ఒకరికొకరు ఒకరికొకరుగా మన ఇంట్లో వస్తూ ఎంతోమంది కలిసి నన్ను పెద్ద మేయాడితో గెలిపించారు. అప్పుడున్న ప్రభుత్వంతో పనులు చేసాం. అదే గుర్తు మీద నిలబడ్డ పక్క వాళ్ళు ఓడిపోయారు, ఇక్కడ మీరు నన్ను గెలిపించారు. మరి గెలిపించినాక ఎన్నో పనులు చేయాలి. దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నాం. ధైర్యంగా చెప్పగలుగుతాం, చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ ఎస్సీ కాలనీల నిధులు మనం తీసుకొచ్చినాం. ఇక తర్వాత మనం చూసాక నెక్స్ట్ ఏమైతుందో తెలియదు కానీ మన పోగానే పక్క నియోజకవర్గాలకు తొమ్మిది కోట్లు అంటే మనం పదకొండున్నర కోట్లు ఇచ్చినాం. అధికారులు కూడా ప్రశంసలు వచ్చారు. అట్లనే మన మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా, ఉప ముఖ్యమంత్రి గారు, అదే సీతక్క గారు ఇద్దరు కూడా పదకొండున్నర కోట్లు మంజూరు ఇచ్చారు. వాస్తవానికి మన గ్రామాలు తక్కువ ఉంటాయి, దళిత వాడలు తక్కువ ఉంటాయి పక్క ఊర్ల కంటే, ఎందుకంటే మన Jagityal పెద్ద టౌన్, దాని దానికి వేరే వచ్చింది. అంటే ప్రతి ఊరు మీద తీస్తే మనకు మంచిగా వచ్చింది. ఇట్లా మీరు ఏదైతే బలం ఇచ్చారో దాంతో తమ్ముడు చెప్పినట్టు ఎన్నో ఏళ్ళ కళ, కాని చెరువులకు నీళ్ళు కావాలి. ఇవాళ తుమ్ము పెట్టినా నీళ్ళు తెచ్చినాం, కొట్లాడుకుందరు, కేసులైనాయి. ఇలా లక్ష్మీపూర్ చెరువు కూడా నీళ్ళు ఉంటుంది దాంతో. మరి అట్లనే ఇంతకుముందు గోదాములు చెప్పారు, రాష్ట్రంలో ఏ నియోజకవర్గంకి ఎక్కువ గోదాములు వచ్చినాయంటే Jagityal కు వచ్చినాయని చెప్తున్నారు. అయితే మన దగ్గర కడితే మనకేం లాభం అని ఒకరిద్దరు రైతులు అడిగారు. ఇక అన్ని అందరికీ తెలియదు కదా, పెద్ద పెద్దలు తెలియకుండా ఏదేదో మాట్లాడవాటి రోజు టీవీలో మీరు చూడనే వాడుతారు, తెలిసి తెలియక ఎడబెట్టి ఇంత బురద చల్లాలి వాడు కడుక్కోలేక చావాలి అంతే. నా అదే పని మొదలు పెట్టినా కదా, విన్నారా? అంటే మనకి ఏమవుతుందంటే రైతులు అలా నిల్వ చేసుకోవచ్చు, దాని మీద లోన్ వస్తుంది. ఎంత గోదాం ఫుల్ ఉన్నా మన ప్రాంత రైతులకు ఖచ్చితంగా గోదాం ఇవ్వాల్సి వస్తుంది. అంటే మనం ఏమైనా మిర్చి పండిస్తున్నాం లేదా పసుపు పండిస్తున్నాం, అలా పెట్టుకుంటే దాని మీద లోన్ వస్తుంది, తక్కువ మిత్తి వస్తుంది. మళ్ళా మిత్తి కూడా వ్యాపారస్తులు పెట్టిన దానికంటే రైతు పెట్టుకుంటే మిత్తి తక్కువ ఉంటుంది. గోదాంలో వస్తే నాకేం వచ్చిందని అనుకునేది. అలా మనం ఉదాహరణ లక్ష రూపాయల పసుపు పెట్టుకున్నాం, బయట వ్యాపారస్తులు కూడా పెట్టుకుంటాడు. వ్యాపారస్తునికి పది రూపాయల మిత్తి అయితే మనకు ఐదు రూపాయలే ఉంటుంది, అంత తక్కువ ఉంటుంది. అంటే ఈ రకంగా మనం ఆ గోదాములు, రోడ్లు, ఇక పక్కనే లక్ష్మీపూర్కి వెళ్ళి గుట్రాజపల్లి మీదకి వెళ్ళి కల్లెడ మీదకి వెళ్ళి మంచిగా ధరంపూర్కి రోడ్డు కలిపినాం, డబల్ రోడ్ అయిపోయింది. అట్లా మనం ఒకటొకటి చేసుకుంటూ పోతూ ఇవాళ చిన్న పనే కావచ్చు, కానీ ఆ ఇంటి ముందట వాళ్ళకు పెద్ద పని. కొందరికి పద్దెనిమిది లక్షలే అనుకుంటారు, కానీ ఆ మూడు వాడకట్లయితే వాళ్ళకు ఎంత మంచిగా ఉంటుంది శుభ్రంగా. ఎప్పుడైనా కానీ ఏ పని కూడా రాత్రి రాత్రి కాదు. ఇలా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది, డెబ్బై ఏడు ఏళ్ళు పడుతుంది. అయినా కానీ అన్నీ అనుకున్న తీసే కావు కదా, టైం పడుతుంది. కాబట్టి మీరు ఏదైతే నాకు అవకాశం ఇచ్చారో దానికి అనుగుణంగా ఇవాళ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. జాబితాపూర్లో దాదాపు ప్రతి కుల సంఘానికి నిధులు ఇచ్చాం, సీసీ రోడ్లు వేసినాం, మిషన్ భగీరథ అప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉండే అప్పుడు అడుగడుగునా దాని వెనకాల పని చేసుకుంటూ నేను కావచ్చు, సతీష్ కావచ్చు, ఇంకా మిగతా నాయకులు కావచ్చు, ఇలా నీళ్ళు వచ్చినట్టు చేసినాం. అలా చెరువు ఉండే వరకు మనం ముదిరాజులు మంచిగా చేపలు వేసుకుని అమ్ముకుంటున్నారు. రైతులకు అంతకుముందు ఏదైతే రైతు బంధు ఇచ్చిందో మళ్ళా రేవంత్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు కల్పించాడు, మన వెయ్యి రూపాయలు కల్పించాడు. మా గౌడన్నాలు ఉంటాడు, తాటి చెట్ల మీదకి పడి పానాలు పోవద్దని చెప్పి మంచి మోకులు ఇచ్చారు, కాటమయ్య కిట్లు. అది ఎవ్వరు కూడా తప్ప కట్టుకోవాలి. మొన్న నేను మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దగ్గర ఉన్న తాటి చెట్టు మీద పడొచ్చాడు, ఆ ఊర్లో మంచిరు కట్టుకున్నాడు అంటే కట్టుకోదు, మరి కట్టుకోకపోతే తనేం చేయాలి? మొత్తం నడుం బాయ మెడలు బాయ, కథం బా, జీవితం కథం.
జీవితం కాటమయ్యే కిట్లు ఇచ్చారు గౌడన్నలకు. అట్లనే చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి వాళ్ళకి ఇప్పుడు కరెంట్ బిల్లు కడతలేదు. ఎవరైనా ఏసీలు పెట్టుకుని ఉంటే నేను చెప్పలేదు. ఫ్యాన్లు ట్యూబ్ లైట్ల మందం అయితే అసలు కరెంటు బిల్లే లేదు. దొడ్డు బియ్యం తిందురు, ఇవాళ మంచిగా సన్న బియ్యం ఇస్తుండు రేవంత్ రెడ్డి గారు. అంటే ఈ రకంగా ఈ ప్రభుత్వం వచ్చాక కొత్త రేషన్ కార్డులు ఎంతో మందికి ఇచ్చుడు. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం దాదాపు యాభై మందికి ఇల్లు మంజూరైనాయి. మరి మనం పది పదిహేను ఏళ్ళకి చేయలేకపోయాం. ఇవాళ ఇల్లు మంజూరైనాయి. అలా కొందరికైతే ఇదే సెక్రటరీ గారు డబ్బులు ఎందరికి పడ్డాయి, ఇరవై రెండు మందికి లక్ష రూపాయలు చొప్పున వచ్చింది. మరి ఏమన్నా మనం చూసినాం. మరి దాన్నే ఇందిరమ్మ రాజ్యం అంటారు, దాన్నే ఇందిరమ్మ రాజ్యం అంటారు. కాబట్టి ఈ రకంగా ఈ ప్రభుత్వం ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇప్పటికే లక్ష లక్ష రూపాయలు ఇచ్చేసింది ఆల్రెడీ. అవి ఇద్దరికి రెండు లక్షలు కూడా వచ్చేసినట్టు. అంటే కట్టిన దాని మీదకి ఉంటుంది, ఎట్లా చేసుకుంటారు. అయితే వాళ్ళు నాలుగు లక్షలు లేవు, నేను పని ఎట్లా మొదలు పెట్టాలంటారు. మహిళా సంఘాల ద్వారా వాళ్ళు రుణం తీసుకోవచ్చు, కట్టుకోవచ్చు. ఇవి లక్ష రూపాయలు పడ్డాక మళ్ళీ రుణం కట్టుకోవచ్చు. ఆ వెసులుబాటు కూడా ఉన్నది. దాని ఏదైనా ఉంటే సెక్రటరీ గారు, ఎంపీడీఓ గారు, మా తమ్ముడు ఎంపీఓ ఇక్కడ మనోడే, వీళ్ళందరూ మాకు అన్ని విధాలు సహకరిస్తారు. మన నాయకులు అయితే ఎట్లా ఉండనే ఉండరు నిరంతరం మీకోసం. ఇప్పుడే అడిగారు కొన్ని అరువులైనా రాలేదని, అంటే ఎల్ త్రీలో పడ్డాయని. ఎప్పుడో వాళ్ళ నాన్న పేరు మీద అమ్మ పేరు మీద జాగా ఉంటే అది ఎల్ త్రీలో పడుతుంది, లేదా ఒకటే రకాలైనాక వేరు పడుతుంది. అవి కూడా అప్పుడప్పుడు సెక్రటరీలు చేసిర్రు. దాన్ని ఎల్ వన్లోకి తీసుకొస్తే వాళ్ళకి ఏమైనా ఇంకొకటి జాగా ఉంటే వాళ్ళకి వస్తుంది. ఒకటే తండ్రికి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే ఒక్క ఇంట్లో ఉండలేరు. అట్లాంటివి కూడా చేయాల్సిందిగా అందరినీ కోరుతూ ఈరోజు జాబితాపూర్ వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున మీరు నన్ను ఆహ్వానించి స్వాగతించి అన్ని కుల సంఘాల వారు ఉన్నారు. ఇప్పుడే రాగరాగానే మా పద్మశాలి సోదరులు కొంత మాకు విషయాన్ని చెప్పారు. తప్పకుండా కూడా ఒకటే కూడా చేసుకుంటా పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి మాత్రం వాస్తవం, ఇంతకుముందు చెప్పారు మన నాయకులు కూడా, మా సోదరుడు మీ కుటుంబ సభ్యులు అంటే నేను గెలిపించారు, మీకోసం మీరు గెలిపించింది మంచిగా పనిచేసినాను. మళ్ళా మంచిగా పనిచేయాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే చేసే పరిస్థితి ఉంది కాబట్టి కలిసి పనిచేస్తున్నాం. తప్పకుండా అన్నిటికన్నీ కాకుండా కానీ నిరంతరం మీకు అభివృద్ధి చేయడంలో నా వంతుగా పూర్తిగా నా సమయం అంతా కూడా వెచ్చిస్తా. సాయంత్రం గంట రెండు గంటలు దవాఖాన తప్ప నాకు వేరే ఏం పని లేదు. అలా మీకు తెలియదు ఏముంది, వారం కోటి రెండు రోజులు ఫ్రీయే, వచ్చినాడు ఇచ్చినంత ఎక్కడో దూరం వాళ్ళు ఇస్తుంటారు. ఈ టైంలో ఎన్కేసుకున్నంత అవసరమే లేదు. కొందరు కానీ ఇప్పుడు ఆ ఉదాహరణ కాంట్రాక్టర్ వచ్చాడు అనుకో, ఆ కాంట్రాక్టర్ ఎన్నికలు వచ్చినట్టు మన అంతకుముందు ఈ రోడ్ వేసిన కాంట్రాక్టర్ రోడ్ వేసిండు మరి చెప్పు.
అంటే అప్పుడు ఆ వేసిన వాళ్ళు వాళ్ళకు అన్ని కట్టించినట్టు ఏమన్నా దయ ధర్మాన్ని చెప్తారు, ఇంకా రోడ్ వేసారు. ఆ ఎవరు అది నీకెరకనే నాకెరకనే. మరి అప్పుడున్న నాయకులకు వాళ్ళు సోపుతున్నట్టు అనే ముందు ఆలోచన చేయాలి. అంటే ఈ నదిలో పొద్దుకి మీరు పంటలు కావచ్చు, వయసు చేసుకున్న వాళ్ళు, కానీ పిల్లలు చూస్తుంటారు సెల్ ఫోన్లలో ఇక్కడ మా యూత్ ఏడు పడతాడు ఏడు పడతాడు, నేను ఫ్రీ ఆపరేషన్ చేస్తే కూడా ఇరవై రెండు వేలు వస్తాడు. నేను గట్ల ఉంటే నేను బెస్ట్ ఉంటుండే. విన్నారా? అడగంగా అడగంగా రెండు వేలు వస్తే ఎక్కువ, అది మందులకు కంపౌండర్లకు ఇస్తుంది చాలే. కాబట్టి బురద పూస రాజకీయాలు చేస్తున్నారు. అయినా చూడండి, ఇవాళ మీరు ఇంతమంది వచ్చి నన్ను ఆహ్వానించి సాధించిన అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.